రాగద్వేషాలు కథ. రచన డాక్టర్ CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అరుణుడి పసి కిరణాల తాకిడికి మంచు తెరలు కరిగిపోతున్నాయి. నిద్రాదేవి కౌగిలి సడలించుకొని మెల్లగా కన్నులు తెరిచిన రామకృష్ణ కిటికీలోంచి దర్శనమిస్తున్న గులాబీ పువ్వుల సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. అయితే ఆ వెనువెంటనే ముళ్ళు గుర్తుకు వచ్చి అతని మనస్సు అప్రసన్నమైంది. పైనుంచి చూస్తే పువ్వు, క్రింద నుంచి చూస్తే ముళ్ళు. అతడి మదిలో ఎన్నో ఆలోచనలు పరుగులు తీశాయి. ప్రకృతి మనకి కొన్ని పాఠాలు చెప్పకనే చెప్తుంది. సృష్టి అందాలు ఏకప్రవృత్తిలో లభ్యం కావు. రాత్రి పగలు, జననం మరణం, ఆకర్షణ వికర్షణలు, రాగద్వేషాలు, అలా అన్నీ ద్వంద్వాలే. రామకృష్ణ చిన్నతనం నుంచి ధర్మాధర్మ పరిశీలనకు సంబంధించిన చర్చలను వింటూ పెరిగాడు. ఆ కారణంగా అతను ధార్మిక జీవితానికి అనువైన విద్యారంగాన్ని ఎంచుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తెలుగు విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. అతను ఊహించినట్లే జీవితం సాఫీగా ప్రశాంతంగా సాగిపోతోంది. ఇంకా వివాహం చేసుకోవడమే మిగిలింది. ఇది అనుకున్నంత సులభమైన విషయం కాదని అతనికి తొందరలోనే అర్థమైంది. సమాజం బాగా మారిపోయింది. ఈనాటి ఆడపిల్లల్ని కుటుంబం కావాలనేవారు, కుటుంబం వద్దనుకునేవారు అని రెండు రకాలుగా విభజించవచ్చు. కుటుంబం కావాలనే వారిలో కొందరు నీ అమ్మా నాన్నల బాధ్యత నీది, మా అమ్మా నాన్నల బాధ్యత నాది అని పెళ్లికి ముందే చెప్పేస్తున్నారు. బహు కొద్దిమంది మాత్రం సంపాదన, కుటుంబ బాధ్యత మనది అని చెప్తున్నారు. ఈ బహు కొద్ది మందిలో తనకు నచ్చే అమ్మాయి కోసం అతను చేసిన ప్రయత్నాలు ఇంతవరకు ఫలితాన్నివ్వలేదు. రానున్న రోజుల్లో తన ప్రయత్నానికి సానుకూల ఫలితం వస్తుందని అతడు ఎదురు చూస్తున్నాడు. ఆ తరుణంలో ఒకరోజు స్నేహితులందరం బెంగళూరులో కలుస్తున్నాం, నేరుగా నా ఇంటికి వచ్చేయి అని అతని స్నేహితుడు వినోద్ ఫోన్ చేసి చెప్పాడు. రామకృష్ణని సాదరంగా ఆహ్వానించాడు వినోద్. తన భార్య శ్యామలని, చెల్లెలు అనురాధని పరిచయం చేశాడు. శ్యామల కరచాలనం చేస్తూ మా ఇంటికి వచ్చినందుకు సంతోషం అని ఆదరపూర్వకంగా చెప్పి లోనికి వెళ్ళిపోయింది. అనురాధ అతని కేసి చూడకుండా ట్యాబ్ చూడ్డంలో నిమగ్నమైంది.
ఆమె తన పసిడి మేనిఛాయను మరింత మెరిపించే నల్లరంగు చీర, జాకెట్ ధరించింది. ఆమె సోగకళ్ళు, తీరైన నాసిక ఆమె అందానికి వన్నె తెస్తున్నాయి. మెరిసేదంతా బంగారం కాదు, అందం ఉన్నచోట అహంకారానికే గాని సభ్యతకు తావుండదని రామకృష్ణ అనుకున్నాడు. అనురాధ నిర్లక్ష్యం వినోద్కి నచ్చలేదు. అతడు రామకృష్ణని ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి, ఇది నీ గది, స్నానం చేసిరా, కలిసి పలహారం చేద్దాం అని చెప్పి వెళ్ళబోతున్నవాడు ఆగి, నా చెల్లెలు ప్రవర్తనకి నొచ్చుకోవద్దు, అది విడాకుల గొడవ వల్ల అలా ఉంది అన్నాడు. సారీరా, ఆమెకు మంచి జరగాలని కోరుకుంటున్నాను అని బదులిచ్చాడు రామకృష్ణ. 3 రోజుల పాటు స్నేహితులతో సరదాగా గడిపాడు రామకృష్ణ. బెంగుళూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రముఖ విహార స్థలాలు దర్శించాడు. నాలుగో రోజు ఉదయం అతని స్నేహితులు ఎవరి దోవన వారు వెళ్ళిపోయారు. రామకృష్ణ బన్నేరుఘట్ట జూ పార్క్ చూడాలని ఆగిపోయాడు. జూ అనగానే వినోద్, శ్యామల వెనకడుగు వేశారు. ఇప్పటికే 4 సార్లు చూశాం, మరోసారంటే బోరుగా ఉంటుంది, ఏదైనా మూవీకైతే వస్తాం అంది శ్యామల. వినోద్ ఆమె మాట బలపరిచాడు. రామకృష్ణకి జూ అంటే ఇష్టం. అందుకే అతడు, పర్వాలేదు, నేను ఒక్కడే వెళ్ళి చూసి వస్తాను, మీరు వర్క్కి వెళ్ళిపోండి అని వారిని సమాధానపరిచాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అనురాధ, మీకు అభ్యంతరం లేకపోతే నేను వస్తాను, ఈ మనుషుల్ని చూసి బోర్ కొడుతోంది, ఆ జంతువుల మధ్య రోజంతా గడిపితే బాగుంటుంది అంది. ఆమె మాటలు విని శ్యామల రామకృష్ణతో, అనూకు జూ అంటే ప్రాణం, మీకక్కడ అన్నీ చూపిస్తుంది, ఫోటోలు కూడా బాగా తీస్తుంది అని ఉత్సాహంగా చెప్పింది. రామకృష్ణ కాదనలేకపోయాడు. వినోద్ తన కారుకి అనురాధకిచ్చి, జాగ్రత్త, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పాడు. ఆమె మౌనంగా కీ తీసుకుంది. జూ పార్క్ చేరే వరకు మౌనంగా కారు నడిపింది అనురాధ. పార్క్ చేరుకున్నాక కారు పార్క్ చేసి వస్తాను, ఈలోగా టికెట్స్ తీసుకోండి అంది. రామకృష్ణ ఆమె చెప్పినట్లే చేశాడు. కొద్దిసేపట్లో ఆమె వచ్చింది. ఆమె తన సంచిలోంచి 2 టోపీలు తీసింది. ఒకటి అతనికిస్తూ, ఇక్కడ ఎండ దారుణంగా ఉంటుంది అని నవ్వుతూ అంది. ఆమె ప్రసన్న వదనం ముందు జాగ్రత్త చూసిన రామకృష్ణ మనస్సు కుదుటపడింది. ఆమె ముందుకు నడుస్తూ, మనం మ్యాప్ ప్రకారం చూస్తూనే ముందుగా సఫారీ పూర్తి చేద్దాం, అదే మీకు చాలా సంతోషాన్నిస్తుంది అంది. రామకృష్ణ అలాగే అంటూ ఆమె వెనుక నడిచాడు. జంతువులను చూస్తూ ముందుకు సాగుతున్న అనురాధలో గాంభీర్యం మెల్లగా మాయమైంది. ఆమె బాలికగా మారిపోయింది. జంతువుల చేష్టలను చూసి ఆమె రామకృష్ణ భుజం మీద చేయి వేసి, అదుగో చూడండి, ఇలా రండి, బాగా కనపడుతుంది అని అంటూ ఉంటే ఆమె గురించి శ్యామల నిజమే చెప్పిందని రామకృష్ణకి అర్థమైంది.
ఫోటోలు తీయడంలో అనురాధ ఉత్సాహం, సామర్థ్యం రామకృష్ణకి ముచ్చట గొలిపాయి. ఇంతవరకు ఏ పర్యాటక ప్రాంతంలో దిగనన్ని ఫోటోలని అతడు ఆమె ప్రోద్బలంతో దిగాడు. అలాగే ఆమెను తీశాడు. మధ్యాహ్నం 1 గంట సమయంలో అతనికి ఆకలి వేసింది. ఆమె తన చేతి సంచిలోంచి 2 బాక్సులు తీసి ఒకటి అతనికిచ్చి మరొకటి తను తీసుకుంది. ఇక్కడ హోటల్లో మంచి భోజనం దొరకదు అని అంది. వారు భోజనం చేస్తున్న సమయంలో ఆకాశం మేఘావృతమైంది. రామకృష్ణ త్వర త్వరగా తింటూ వానపడేలా ఉంది అని అన్నాడు. భయపడకండి, ఇక్కడ గొడుగులు అద్దెకిస్తారు, మీరు మెల్లగా తినండి, ఇదిగో ఈ 2 అరటిపళ్ళు కూడా తినండి అని ఆమె అరటిపళ్ళు అతని చేతికిచ్చి ప్రధాన ద్వారం దగ్గర ఉన్న ఆఫీస్ వైపు వెళ్ళింది. రామకృష్ణ ఆమె వెళ్ళిన వైపే చూస్తూ, ప్రతి స్త్రీలో అమ్మ ఉంటుంది, ఎంత ఆప్యాయంగా తినిపిస్తోంది అని అనుకున్నాడు. వానజల్లులు ప్రారంభమవుతున్న తరుణంలో ఆమె ఒక పెద్ద గొడుగుతో వచ్చింది. ఈ గాలిలో దీన్ని నేనెలాగూ పట్టుకోలేను, అందుకని ఒకటే తీసుకొచ్చాను అంటూ ఆమె గొడుగు అతని చేతికిచ్చి తన సంచిలో బాక్సులు సర్దింది. వారు గొడుగులో మెల్లగా నడుచుకుంటూ దగ్గరలో ఉన్న పక్షుల్ని చూసి ముందుకు సాగారు. స్వేచ్ఛను హరించడంలో మానవులకు ఎంత ఆనందమో, అందులో మగవారికి అని ఆమె విని వినబడనట్లు అంది. ఆ తర్వాత వరుస పాములది. అవి చూస్తూనే, నా చుట్టూ ఉన్న పాములు చాలు, ఇవి నేను చూడలేను, మీరు చూసిరండి అని ఆమె ముందుకు కదిలింది. రామకృష్ణ, నాకు కూడా ఇష్టముండదు, పదండి అని ఆమెతో నడిచాడు. ఒక అర్ధగంట తర్వాత వారు జూ బయటికి వచ్చి సీతాకోక చిలుకల పార్కుకి వెళ్లారు. అక్కడ సీతాకోక చిలుకలను చూస్తూ, చిన్నప్పుడు రివ్వున ఎగురుతాయని రంగుల సీతాకోక చిలుకలంటే ఇష్టం. కాస్త పెద్దయ్యాక పువ్వు పువ్వు మీద వాలే సీతాకోక చిలుక లాంటివాడు మగవాడన్న వర్ణన విన్నాక అనిష్టం ఏర్పడింది. ఇప్పుడు అనుభవం వల్ల ద్వేషమే కలుగుతోంది అని అంది. రామకృష్ణకి ఏమనాలో తెలియలేదు. అతనికి సూచనప్రాయంగా ఆమె పెళ్లి పెటాకులవడానికి కారణం అర్థమైంది. రేపు వెళ్ళిపోయేవాణ్ణి, ఆమె కథ నాకెందుకని అతడు మౌనం వహించాడు. ఆమె తిరుగు ప్రయాణంలో ఇలా అంది, నా గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. మన మధ్య ఏర్పడిన స్నేహం వల్ల ఒక్క మాట చెబుతున్నాను. నేను అభిమానవతినే గాని అహంకారిని కాను. ఆ మాట చెప్పాక ఆమె మౌనంగా ఉండిపోయింది. సహజంగా మితభాష అయిన రామకృష్ణకి ఏమనాలో తెలియక నిశ్శబ్దాన్ని ఆశ్రయించాడు.
ఇంటికి వచ్చాక రామకృష్ణకి అనురాధ కనపడలేదు. భోజనాలయ్యాక వినోద్ పని ఉందంటూ బయటకు వెళ్ళాడు. శ్యామల అది అవకాశంగా తీసుకుని రామకృష్ణతో ఇలా అంది. అను చాలా మంచి పిల్ల. ఆమెను ఎంతో ప్రేమగా చూసుకున్న వినోద్ పెద్దయ్యాక ఒకరోజు ఆస్తుల పంపకం గురించి తండ్రితో గొడవపడ్డాడు. అనుకి పెళ్లి చేసి పంపడం వరకు మన బాధ్యత, ఆస్తులు నగలు ఇవ్వాల్సిన అవసరం లేదని వాదించాడు. నాకు ఆస్తి వద్దని అను చెప్పడం కూడా వినోద్కి నచ్చలేదు. స్వార్థం, అహంకారం అతన్ని ఒక ద్వేషిగా మార్చివేశాయి. అన్న అనురాగం ద్వేషంగా మారడం అనుని ఎంతో బాధించింది. ఆస్తుల వల్ల కుటుంబ సభ్యులు శత్రువులుగా మారిన సంఘటనలు రామకృష్ణ ప్రత్యక్షంగా చూసి ఉన్నాడు. అను పట్ల అతనికి జాలి కలిగింది. పెళ్లి కూడా ఆమెకు బాధనే మిగిల్చిందా అని లోగొంతులో అడిగాడు. అవును, అది వినోద్ స్వార్థం వల్ల జరిగింది. అమెరికా సంబంధమైతే అనురాధ దూరంగా వెళ్ళిపోతుందని తల్లిదండ్రులు వద్దన్నా అనుని ఒప్పించి పెళ్లి చేశాడు. కానీ వినోద్ ఊహించని విధంగా పెళ్ళయ్యాక ఆ కుర్రాడు వాడి తల్లి కలిసి ఆస్తిలో సగభాగం ఇవ్వకపోతే అనుని కాపురానికి తీసుకెళ్లమని కూర్చున్నారు. అను కోపంతో వాడికి విడాకులిచ్చింది. వాళ్ళు అనుని అహంకారి, పొగరుబోతు అని ప్రచారం చేశారు. పాపం, తప్పు చేయని అనురాధకి చెడ్డ పేరు, వేదన అని సానుభూతి ప్రకటించాడు రామకృష్ణ. నువ్వు వచ్చేదాకా నీ సంగతి నాకు తెలీదు. ఇలా అంటున్నా అని వేరేలా అనుకోవద్దు. నీకు అను సంగతి చెప్పాను. నీకిష్టమైతే అనుతో చెప్తాను. డేటింగ్ చేసి ఒకరినొకరు అర్థం చేసుకోండి అంది. ఎప్పుడు వచ్చిందో అనురాధ శ్యామలతో వెటకారంగా ఇలా అంది. ఆయన కూడా మగవాడే కదా, మకరందం జుర్రుకుపోయే వాళ్లకు నాలాంటి అహంకారాన్ని అంటగట్టి మరో విషాదానికి తెరతీయకు. ఆ మాటలని ఆమె వెళ్ళిపోయింది. శ్యామలతో రామకృష్ణ ఓదార్పుగా ఇలా అన్నాడు. మనసు గాయపడ్డాక మాట సున్నితంగా ఎలా ఉంటుంది? ఆమె రాగద్వేషాల మధ్య నలిగిపోతోంది. ఎంతగానో ప్రేమించే అన్న ఒక్కసారి ద్వేషిగా మారి జీవితాన్ని అతలాకుతలం చేసినా అతడి పట్ల తనకున్న అనురాగాన్ని అలాగే పదిలపరిచే ప్రయత్నంలో ఆమె సతమతమవుతోంది. ముందు ఆమె మనస్సు స్థిమితపడినివ్వు అన్నాడు. మర్నాడు రామకృష్ణ బయలుదేరే ముందు అనురాధని కలిశాడు. రాగద్వేషాలు బంధం అనే ఒక నాణానికి రెండు ముఖాలు. ఇవాళ మనవైపు ఒక ముఖం ఉంటే కాలం దాన్ని మరోవైపుకి మారుస్తుంది. అంతవరకు వేచి ఉండాలి. మరో మాట, మీ స్నేహం నాకెంతో విలువైనది. నిన్న మీలో ఒక ఆనందించే బాలికను, బాధ్యతగల స్నేహితురాల్ని, ఆప్యాయత గల అమ్మను చూశాను అన్నాడు. అనురాధ ముఖంలో కాంతి. ఆమె చిరు దరహాసంతో thanks అంది. నేను వెళ్తున్నాను. మీకు ఒక జూ పార్క్ చూపించి మీ రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. గుజరాత్లోని వాంటారా జూ త్వరలో తెరుస్తారు. ఇంకా టైముంది. నా ప్రతిపాదన నచ్చితే తెలియజేయండి.
ఆమె బదులుగా చిన్న నవ్వు నవ్వింది. రామకృష్ణ ఇంటికి తిరిగి వచ్చాడు. ఆమె సమాధానం కోసం ఓపిగ్గా ఎదురు చూస్తూ ఉన్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.